మధ్యాహ్నం రెండుగా కావస్తా ఉంది ఎంత తీక్షణంగా ఉంది అయినా కూడా ఏ మాత్రం ఖాతరు చేయడం లేదు ఎండను చిక్కడి చిరునవ్వులే కనిపిస్తా ఉన్నాయి ప్రేమ కనిపిస్తా ఉన్నాయి మీ ప్రేమానురాగాలకు ఆప్యాయతలకు నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి ముందుగా మీ బిడ్డ మీ జగన్ రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటా ఉన్నాడు కొంచెం జెండాలు కొంచెం చుట్టాలమ్మ లేకపోతే ఎనకల వాళ్ళకి గలపడదు దయచేసి అన్ని కొంచెం చుట్టేస్తే చుట్టి పక్కకు తీసుకుపోతే మిగతా వాళ్ళకి వెనకల వాళ్ళకి గలపడతారు కొంచెం దయచేసి వారం రోజుల్లో జరగబోతా ఉన్నాయి కురుక్షేత్ర మహాసంగ్రామం ఈ జరగబోయే ఈ ఎన్నికలు కేవలం ఎమ్మెల్యేలను కేవలం ఎంపీలను ఎన్నుకునేందుకు మాత్రమే జరగబోతా ఉన్న ఎన్నికలు కానే కావు జరగబోయే ఈ ఎన్నికలు రాబోయే ఐదేళ్ళ మీ ఇంటింటి భవిష్యత్తును పథకాల కొనసాగింపును నిర్ణయించబోయే ఎన్నికలు ఈ జరగబోయే ఎన్నికలు ఈ ఎన్నికల్లో మీ జగన్కు ఓటు వేస్తే మీ జగన్ ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగింపు ఇంటింటి అభివృద్ధి అదే పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే పథకాలన్నింటి ముగింపు మళ్ళీ మోసపోవటం పొరపాటున చంద్రబాబుకు ఓటు వేస్తే ఏమవుతుంది మళ్ళీ చంద్రముఖి నిద్ర లేస్తుంది వరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ చంద్రముఖి నిద్ర లేస్తుంది లేచి లకలక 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 అంటూ మళ్ళీ మీ రక్తం దగేందుకు మీ ఇంటి ఇంటి గడప దొక్కుతుంది ఖచ్చితంగా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా బాబు చరిత్ర చూస్తే ఏ రోజు మాట మీద నిలబడ్డ చరిత్ర లేదు బాబు మొన్న ఇచ్చిన మేనిఫెస్టో చూస్తే సాధ్యం కాని హామీలతో ఆయన చెప్పిన హామీలను చూస్తే ఆయన చేయబోయే మోసం కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తా ఉంది నేను ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈ యాభై తొమ్మిది నెలలుగా మీ బిడ్డ పరిపాలన మీరు చూశారు ఈ ఐదు సంవత్సరాలలో ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో గతంలో ఎప్పుడూ జరగని విధంగా గతంలో చూడని విధంగా మీ బిడ్డ ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మళ్ళీ చెప్తా ఉన్నాను ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు మీ బిడ్డ నాక చెల్లెమ్మల కొరకు నాక చెల్లెమ్మల కుటుంబాలు బాగుండాలి అని ఏకంగా నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్లు నొక్కాడు నా అక్క చెల్లెమ్మలకు మంచి చేసేందుకు నూట ముప్పై సార్లు మీ బిడ్డ బటన్లు నొక్కి వివిధ పథకాల ద్వారా నా అక్క చెల్లెమ్మల నేరుగా వారి చేతికి ఎలాంటి లంచాలు లేకుండా ఎలాంటి వివక్ష లేకుండా నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా చె మన కుటుంబాలకే వారి చేతికే ఆ సొమ్మంతా అందడం గతంలో ఎప్పుడూ జరగని విధంగా జరుగుతూ ఉంది నేను అడుగుతా ఉన్నా మీ అందరితో కూడా ఆలోచన ఏమీ కోరుతా ఉన్నా గతంలో ఎవరైనా ఎప్పుడైనా కూడా చూశారా ఈ మాదిరిగా బటన్లు నొక్కడం ఈ మాదిరిగా నేరుగా అక్క మన ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోయే కార్యక్రమం కానీ పథకాలు కానీ గతంలో ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నా గతంలో ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో మొత్తం నాలుగు లక్షల ఉద్యోగాలుంటే మనం వచ్చేదాకా దశాబ్దాలుగా ఈ యాభై ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో ఏకంగా మరో రెండు లక్షల ముప్పై ఒక్క వేల ఉద్యోగాలు మీ బిడ్డ అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈరోజు నా తమ్ముళ్ళు నా చెల్లెమ్మలు ఈ రోజు ఏ గ్రామ సచివాలయంలోకి వెళ్ళినా కనిపిస్తారు ఏకంగా లక్ష ముప్పై ఐదు వేల మంది చిరునవ్వుతో ఉద్యోగాలు చేస్తూ ఈరోజు మొట్టమొదటిసారిగా హాస్పిటల్ అన్ని కూడా ఈరోజు మొన్నటి దాకా ఉద్యోగాలు ఉండి కూడా రిక్రూట్ చేయని పరిస్థితి నుంచి ఈ రోజు ఏకంగా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కొరతలేని పరిస్థితి లేకి తీసుకొని పోయాం అందరినీ రిక్రూట్ చేస్తూ ఏకంగా రెండు లక్షల ముప్పై ఒక్క వేలు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ జరగని విధంగా జరిగింది కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే నేను చెప్పడానికి కనపడతా ఉన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతంలో మీ అందరికీ గుర్తుండు ఎన్నికలు వచ్చేసరికి రంగురంగుల కాయిదాలతో మేనిఫెస్టో అని చెప్తారు ఎన్నికలు వచ్చేసరికి మన ఆశలతో ఆడుకుంటారు అబద్ధాలు రెక్కలు కడతారు ఎన్నికలు అయిపోయిన తర్వాత అధికారం వచ్చిన తర్వాత ఆ మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేసే రోజులు చూసాం కానీ మొట్టమొదటిసారిగా ఆ పరిస్థితులను మారిపించి ఈ రోజు ఒక మేనిఫెస్టోను ఒక బైబిల్గా గా ఒక మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఒక మేనిఫెస్టో ఒక కురక ఖురాన్గా భావిస్తూ ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను మేనిఫెస్టోలో చెప్పినవి నెరవేర్చి మళ్ళీ ఆ మేనిఫెస్టో తీసుకొని వచ్చి ప్రతి ఇంట్లోనూ ఇచ్చి అక్క మీరే టిక్కు పెట్టండి అని చెప్పి మళ్ళీ ప్రజల ఆశస్సులు కోరుతా ఉన్నా పాలన ఎప్పుడైనా జరిగింది అని అంటే అది ఈ యాభై తొమ్మిది నెలల కాలంలోనే మీ బిడ్డ ఆయాంలోనే నేను చెప్పడానికి గర్వపడతా ఉన్నా అందరూ ఆలోచన చేయమని కోరుతూ ఇప్పుడు నేను గడగడ మచ్చుకు కొన్ని పథకాలు చెబుతాను మీరే ఆలోచన చేయండి ఇవి గతంలో ఎప్పుడైనా ఉన్నాయా ఎవరైనా చేశారా ఎవరైనా చూశారా అన్నది మీరే ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఒక విద్యారంగంలోనే ఎన్ని విప్లవాలు సృష్టించామో ఒకసారి చూడండి అని అడుగుతా ఉన్నా పేదపిల్లలు వారి కుటుంబాల కోసం ఎంతగా తప్పిస్తా ఉన్నామో చూడండి అని తెలియజేస్తా ఉన్నా నాడు నేడుతో మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా బాగుపడ్డ గవర్నమెంట్ స్కూళ్ళు మొట్టమొదటిసారిగా ఈ రోజు గవర్నమెంట్ బడులలో ఈరోజు ఇంగ్లీష్ మీడియం ఆరవ తరగతి ఈ ఈరోజు క్లాస్ రూమ్లలో డిజిటల్ బోధన ఎనిమిదో తరగతి పిల్లాడికి వచ్చేసరికి ఆ పిల్లాడి చేతిలో మొట్టమొదటిసారిగా ఈరోజు టాబులు కనిపిస్తా ఉన్నాయి ఈరోజు గవర్నమెంట్ బడులలో పేద పిల్లల కోసం ఇంగ్లీష్ మీడియంతో మొదలు పెడితే మూడో తరగతి నుంచే ఈ రోజు టోఫుల్ క్లాసులు మూడో తరగతి నుంచే ఈ రోజు సబ్జెక్ట్ టీచర్లు ఈ రోజు టోఫు ఈరోజు హైబీ దాకా ఈరోజు ప్రయాణం కొనసాగుతా ఉంది పిల్లల చేతుల్లో మొట్టమొదటిసారిగా ఈ రోజు పిల్లల చేతుల్లో బైలింగ్ విల్ టెక్స్ట్ బుక్స్ కనిపిస్తా ఉన్నాయి బైలింగ్ విల్ టెక్స్ట్ బుక్స్ అని అంటే ఒక పేజీ తెలుగు పక్క పేజు ఇంగ్లీషు ఈ మాదిరిగా మొట్టమొదటిసారిగా పిల్లల చేతుల్లో ఈరోజు బైలింగ్ టెక్స్ట్ బుక్లు ఈ రోజు కనిపిస్తా ఉన్నాయి బడులు చేరే సమయానికే పిల్లలకు విద్య కానుక బడులలో ఈరోజు ఓ గోరుముద్ద పిల్లల చదువులకు తల్లులను ప్రోత్సహిస్తూ గతంలో ఎప్పుడూ చూడని విధంగా ఓ అమ్మఒడి అనే ఓ గొప్ప కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉంది పెద్ద చదువులు సైతం పెద్ద చదువులు సైతం నా అక్క చెల్లెమలుగు తోడుగా ఉంటూ ఆ పెద్ద సైజు చదువులను సైతం అండగా ఉంటూ ఆ అక్కల్లెమ్మల చేతుల్లో ఈరోజు విద్యా దీవన వసతి దీవన నేను అడుగుతా ఉన్నా ఇప్పుడు నేను చెప్పినేటివి విద్యారంగంలో చెప్పినేటివి గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఆలోచన చేయమని కోరుతా ఉన్నాడు మీ బిడ్డ చరిత్రలో ఏ ప్రభుత్వము చూడనంత చూపనంతగా నా అక్కల్లెమ్మల సాధికారత మీద చిత్తశుద్ధి చూపించింది కేవలం మీ బిడ్డ ప్రభుత్వమే అని కూడా గర్వంగా చెప్తా ఉన్నా నాక చెల్లెమ్మల వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని నాక చెల్లెమ్మల కోసం గతంలో ఎప్పుడు జరగని విధంగా ఓ ఆశ్ర గతంలో ఎప్పుడు చూడని విధంగా ఓ సున్నా వడ్డీ గతంలో ఎప్పుడు జరగని విధంగా ఓ చేయుత ఓ కాపు నేస్తాం ఓ ఈబిసీ నేస్తాం నాక చెల్లెమ్మల పేరిట గతంలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా ముప్పై ఒక్క లక్షల ఇళ్ళ పట్టాలు అందులో కడుతున్న ఇరవై రెండు లక్షల ఇల్లు గతంలో ఎప్పుడైనా జరిగాయా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ పెద్ద వయసులో అవ్వ తాతలు ఇబ్బంది పడకూడదు అని ఆ అవ్వ తాతల కోసం ఆలోచన చేసిన పరిస్థితులు ఎప్పుడైనా ఉన్నాయా అని అడుగుతా ఉన్నా మొట్టమొదటిసారిగా ఆ అవ్వాతాతల గురించి ఆలోచన చేసి ఆ అవ్వాతాతల కష్టం గురించి ఆలోచన చేసి ఆ అవ్వాతాతల మీద ప్రేమ చూపిస్తూ నా అవ్వాతాతల ఇంటికే మూడు వేల రూపాయలు పెన్షన్ కానుక ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పౌర సేవలు ఇంటి వద్దకే పథకాలు ఇంటి వద్దకే రేషన్ ఇవన్నీ గతంలో అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అన్నం పెట్టే రైతన్నలకు ఏ ప్రభుత్వము కూడా గతంలో చేయని విధంగా రైతన్నకు పెట్టుబడికి సహాయంగా ఓ రైతు భరోసా ఉచితంగా పంటల బీమా సీజన్ ముగిసేలో మగిసేలోగానే రైతన్న చేతిలో ఇన్పుట్ సబ్సిడీ పగడి పూటనే రైతన్నలకు తొమ్మిది గంటల పాటు ఉచిత విద్యుత్ రైతన్నను చెయ్యి పట్టుకొని నడిపించే గ్రామ స్థాయిలోనే ఓ ఆర్బికే వ్యవస్థ నేను అడుగుతా ఉన్నా ఇంతగా రైతన్నుల గురించి పట్టించుకున్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ స్వయం ఉపాధికి స్వయం ఉపాధికి చరిత్రలో ఏ ప్రభుత్వము కూడా ఎప్పుడు గతంలో అందించినంతగా తోడుగా ఉంటూ ఓ వాహనమిత్ర నేతన్నలకు ఓ నేతన్న నేస్తాం మత్స్యకారులకు ఓ మత్స్యకార భరోసా ఓ తోడు ఓ చేదోడుతో చిరు వ్యాపారులకు శ్రమజీవులకు అండగా నిలుస్తూ లాయర్లను కూడా వదిలిపెట్టకుండా లాయర్లకు కూడా లానేస్తాం ఇలా స్వయం ఉపాధికి తోడుగా ఉన్న ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా ఉందా చూశారా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ పేదవాడు అప్పులు పాలయ్యే పరిస్థితి రాకూడదు వైద్యం కోసం ఆ పేదవాడు ఇబ్బందులు పడే పరిస్థితి రాకూడదు అని మొట్టమొదటిసారిగా విస్తరించిన ఇరవై ఐదు లక్షల దాకా ఉచితంగా ఈ రోజు ఆరోగ్యశ్రీ పేదవాడికి ఆపరేషన్ అయిపోయిన తర్వాత కూడా చేయబట్టుకుని నడిపించే ఓ ఆరోగ్య ఆశ్ర గ్రామంలోనే ఈరోజు కనిపిస్తా ఉంది ఓ విలేజ్ క్లినిక్ గ్రామానికే ఈ రోజు ఒక ఫ్యామిలీ డాక్టర్ కనిపిస్తా ఉన్నాడు ఇంటికే వస్తా ఉంది వైద్యం ఆరోగ్య సురక్షతో ఇంతగా పేదవాడి వైద్యం గురించి ఆలోచన చేసిన ప్రభుత్వం గతంలో ఎప్పుడైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా వీటి అన్నింటితో పాటు ఏ గ్రామానికి ఎవరు వెళ్ళినా కూడా ఆ గ్రామంలో అక్కడే కనిపిస్తుంది ఆరు వందల రకాల సేవలు అందిస్తా ఉన్నా ఓ గ్రామ సచివాలయం అదే గ్రామ సచివాలయంలో అరవై డెబ్బై ఇళ్లకు ఇంటికే వచ్చే వాలంటీర్ సేవలు ఆ సచివాలయం నుంచి నాలుగు అడుగులు వేస్తే అదే గ్రామంలో అక్కడే ఓ ఆర్బీకే వ్యవస్థ కనిపిస్తుంది రైతన్నను చేయి పట్టుకుని నడిపిస్తూ మరో నాలుగు అడుగులు అదే గ్రామంలో ముందుకు వెళితే ఓ విలేజ్ క్లినిక్ కనిపిస్తుంది ప్రతి పేదవాడికి ఈ ప్రభుత్వం అండగా ఉంది అని చెబుతూ అదే గ్రామంలోనే మరో నాలుగు అడుగులు ముందుకు వేస్తే నాడు నేడుతో బాగుపడ్డ ఓ ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా కనిపిస్తుంది ప్రతి తల్లికి ప్రతి పిల్లాడికి వాళ్ళ మేనమామె ముఖ్యమంత్రిగా ఉన్నాడు అని చెప్పి తెలియజేస్తూ గ్రామానికే ఫైబర్ గ్రిడ్ నిర్మాణంలో ఉన్న డిజిటల్ లైబ్రరీలు గ్రామంలోనే ఓ మహిళ పోలీస్ అక్క చెల్లెమ్మల చేతిలో ఉన్న ఫోన్ లోనే ఒక దిశ యాప్ ఇటువంటివి కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉన్న విప్లవాలు ఇంతకు ముందు ఎప్పుడైనా చూశారా అని అడుగుతా ఉన్నాడు బీ బిడ్డ ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఎప్పుడు జరగని విప్లవాలు ఎప్పుడు చూడని విప్లవాలు కేవలం ఈ యాభై తొమ్మిది నెలల కాలంలో మీ బిడ్డ చేసి చూపించాడు మరో వంక మరో వంక పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటాడు చంద్రబాబు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు చంద్రబాబు నేను అడుగుతా ఉన్నాను మీ అందరినీ ఇన్ని వేల మంది ఇక్కడ ఉన్నారు మీ అందరి సమక్షంలో నేను అడుగుతా ఉన్నాను పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేశానంటాడు మూడు సార్లు సీఎం అంటాడు మరి ఇలాంటి చంద్రబాబు పేరు చెబితే ఏ పేదకైనా కూడా ఆయన చేసిన ఒక్కటంటే ఒక మంచైనా గుర్తుకు అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకి ఎత్తారు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి అంటాడు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశానంటాడు మరి ఈ పెద్ద మనిషి చంద్రబాబు పేరు చెప్తే ఏ పేదకైనా కానీ గుర్తుకొస్తుందా ఆయన హయాంలో ఆయన చేసిన ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయిన పేదవాడి కోసం చేసింది గుర్తుకొస్తుందా అడుగుతా ఉన్నాను మీ బిడ్డ అక్క గుర్తుకొస్తుందా అన్నా చెల్లెమా గుర్తుకొస్తుందా ఇలా అధికారంలోకి వచ్చేదాకా ఇలా అధికారం లేక వచ్చేదాకా అబద్ధాలు మోసాలు అధికారం దక్కితే చంద్రబాబు చేసే మాయలు మోసాలు ఎలా ఉంటాయో రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఈ పాంప్లెట్ చూసారా ఇచ్చిన ఈ పాంప్లెట్ చూస్తే మీకే అర్థమవుతుంది గుర్తుందాకా ఈ పాంప్లెట్ అన్న గుర్తుందా ఈ పాంప్లెట్ తమ్ముడు గుర్తుందా ఈ పాంప్లెట్ చెల్లమ్మ గుర్తున్నాయి పాంప్లెట్టు గుర్తుందా నాయి పాంఫ్లెట్ గుర్తుందా నాయి పాంప్లెట్ గుర్తుందా నాయి పాంప్లెట్ గుర్తుందా రెండు వేల పద్నాలుగులో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఎన్నికల వేళ ఈ పాంప్లెట్ మీద సంతకం పెట్టి కూటంలో ఉన్న ఇదే ముగ్గురి ఫోటోలతో మీ ప్రతి ఇంటికి పంపించాడు ఈ పాంఫ్లెట్ పంపించి ముఖ్యమైన హామీలు అనంటూ మీ ప్రతి ఇంటికి పంపించాడు పంపించడమే కాకుండా అప్పట్లో ఈ వాళ్ళ టీవీ ఫైవ్ లోను వాళ్ళ ఏబిఎన్ లోను అడ్వర్టైజ్మెంట్తో ఊదరగొట్టాడు అప్పట్లో చంద్రబాబు ఇవాళ నేను అడుగుతా ఉన్నా ఈ ముఖ్యమైన హామీలు అనంటూ చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు మునుపు మీ ప్రతి ఇంటికి పంపించిన ఈ లో ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడు మరి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా ఇందులో చెప్పినేటివి ఒక్కటైనా జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ మీరే చెప్పండి ఇందులో జరిగాయా లేదా అని అడుగుతా ఉన్నాడు రైతు రుణమాఫీపై మొదటి సంతకం చేస్తానన్నాడు ఇరవై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతుల రుణాలకు సంబంధించిన మాఫీ జరిగిందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ రెండు చేతులు పైకి ఎత్తా పొదుపు సంఘాల రుణాలను రద్దు చేస్తానన్నాడు పద్నాలుగు వేల రెండు వందల ఐదు కోట్ల రూపాయలు పొదుపు సంఘాల రుణాలు అక్క జరిగిందా అన్న జరిగిందా తమ్ముడు జరిగిందా ఆడబిడ్డ పుడితే ఆడబిడ్డ పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు బ్యాంకుల్లో వేస్తామన్నాడు చంద్రబాబు ఆడబిడ్డ పుడితే ఇరవై ఐదు వేల రూపాయలు మహాలక్ష్మి పథకం కింద బ్యాంకుల్లో వేస్తామన్నాడు నేను అడుగుతా ఉన్నా ఇరవై ఐదు వేల కదా దేవుడు అడుగు మీ ఏ ఒక్కరి అకౌంట్ లో అన్న ఒక్క అయినా వేశాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ అక్క వేశాడా పెదమ్మ వేశాడా చెల్లి వేశాడా అమ్మా వేశాడా అన్న వేశాడా అక్క వేశాడా వేసాడా అన్నా అన్న వేశాడా తమ్ముడు వేశాడా ఇంటింటికి ఓ ఉద్యోగం ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయలు నిరుద్యోగ అన్నాడు నెల నెల అన్నాడు మరి ఐదేళ్ళు అంటే అరవై నెలలు ఇంటూ నెలకు రెండు వేలు అంటే లక్ష ఇరవై వేల రూపాయలు ఇచ్చాడా అని అడుగుతా అన్నాడు తమ్ముడు ఇచ్చాడా అన్నా ఇచ్చాడా అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం అర్హులందరికీ మూడు సెంట్ల స్థలం కట్టుకునేందుకు పక్కా ఇల్లు అన్నాడు కట్టుకునేందుకు పక్కా ఇల్లు మూడు సెంట్ల స్థలం అన్నాడు నేను అడుగుతా ఉన్నా మూడు సెంటల కదా దేవుడు ఎరుగు ఏ ఒక్కరికైనా ఒక్క సెంటైనా ఇచ్చాడా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఇచ్చాడా ఇచ్చాడాన్నా ఇచ్చాడా తమ్ముడు పది వేల కోట్లతో బీసీ సబ్ చేనేత పవర్ రూమ్స్ రుణాల మాఫీ అన్నాడు జరిగిందా ఉమెన్ ప్రొటెక్షన్ ఫోర్స్ ఏర్పాటు చేస్తామన్నాడు జరిగిందా సింగపూర్ కు మించి అభివృద్ధి చేస్తామన్నట్టు జరిగిందా ప్రతి నగరంలోనూ హైటెక్ సిటీ నిర్మిస్తామన్నది జరిగిందా మాచర్లలో ఏమైనా కనిపిస్తా ఉందా మరి నేను అడుగుతా ఉన్నా రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో ముఖ్యమైన హామీలు అని అంటూ మీ ప్రతి ఇంటికి చంద్రబాబు స్వయాన సంతకం పెట్టి పంపించాడు ఇదే పాంప్లెట్ ఇందులో చెప్పినేటివి ఇందులో చెప్పినేటివి ఆయన సంతకం పెట్టి స్వయంగా రెండు వేల పద్నాలుగులో మీ ఇంటికి పంపించి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఆయన ముఖ్యమంత్రిగా ఉండి పరిపాలన చేసిన తర్వాత ఇందులో కనీసం ఒక్కటైనా జరిగిందే అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ ఒక్కటన్నా జరిగిందా మరి ఇలాంటి వాళ్ళని నమ్ముతారా నమ్ముతారా అన్నా గట్టిగా రెండు చేతి పైకి వచ్చారు ఈసారి మాత్రం ఇలా ఇలా ప్రత్యేక హోదా ఏమైనా ఇచ్చాడా అది అమ్మేశాడు మరి నేను అడుగుతా ఉన్నా మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే ముగ్గురు మళ్ళీ ఇదే చంద్రబాబు మళ్ళీ ఇవాళ ఏమంటా ఉన్నాడు మళ్ళీ కొత్త మేనిఫెస్టో అంట మళ్ళీ కొత్త మోసాలనంట ఏమంటావు ఉన్నాడు సూపర్ సిక్స్ అంటే నమ్ముతారా సూపర్ సెవెన్ అంటే నమ్ముతారా ఇంటింటికి కేజీ బంగారం అంట నమ్ముతారా ఇంటింటికి కారు కొనిస్తారంట నమ్ముతారా అక్క నమ్ముతారా అన్న నమ్ముతారా తమ్ముడు నమ్ముతారా అన్నా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి అబద్ధాలతో ఇలాంటి మోసాలతో ఇలాంటి వ్యక్తులతో యుద్ధం చేస్తా ఉన్నాం అందుకే మళ్ళీ చెప్తా ఉన్నాం వాలంటీర్లు మళ్ళీ మీ ఇంటికే రావాలన్నా పేదవాడి భవిష్యత్ మారాలన్నా పథకాలన్నీ కొనసాగాలన్నా లంచాలు వివక్ష లేని పాలన జరగాలన్నా మన పిల్లలు వారి చదువులు వారి బడులు బాగుపడాలన్నా మన హాస్పిటల్లో మన వ్యవసాయము మెరుగుపడాలన్నా ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఇవన్నీ జరగాలంటే ఏం చేయాలి ఫ్యాన్ గుర్తు మీద గుర్తు మీద రెండు బటన్లు నొక్కాలి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యేలు ఇరవై ఐదు ఎంపీ స్థానాలకు ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గేందుకు వీలేదు లేదు మన గుర్తు ఎక్కడో అక్కడో ఎక్కడో ఎవరికైనా తెలియని వాళ్ళు ఉన్నా మర్చిపోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నా మన గుర్తు అన్నా మన గుర్తు తమ్ముడు మన గుర్తు అక్క మన గుర్తు అన్నా మన గుర్తు తమ్ముడు పెద్దమా మన గుర్తు ఆకుపచ్చ చీరలో కాడు ఆకుపచ్చ చీర కట్టుకొని కళ్ళ చూడి పెట్టుకున్న పెద్దమా మన గుర్తు ఫ్యాను ఇక్కడక్క ఎర్ర చెర కట్టుకున్నాక మన గుర్తు ఫ్యాను పసుపు చీర కట్టుకున్నాక మన గుర్తు ఫ్యాను ఇక్కడ మన గుర్తు అక్క మన గుర్తు ఫాను మంచి చేసిన ఈ ఫ్యాన్ ఉండాలి ఇంట్లోనే ఉండాలి చెడు చేసిన సైకిల్ ఎక్కడ ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ గ్లాస్ ఎక్కడ ఉండాలి సింక్ లోనే ఉండాలి ఈ విషయాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ కూడా జ్ఞాపకం పెట్టుకోమని కోరుతూ నా కుడి పక్కన రామకృష్ణ నిలిచుని ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు అని చెప్తాను మీ చల్లని దీవెనలు ఆశస్సులు కోరుతా ఉన్నాడు మంచివాడు మీ అందరికీ నేను ఒక మాట చెప్తా ఉన్నా రామకృష్ణారెడ్డిని గెలిపించండి అఖండమైన మెజారిటీతో రామకృష్ణారెడ్డిని ఇంకా పై స్థానంలో తీసుకొని పోతాను తీసుకొని పోవడమే కాదు వారికి వలస ప్రాజెక్టు కూడా దగ్గరుండి తనతో చేయిస్తాను అని కూడా చెప్తా ఉన్నా నా ఎడం వైపున మీ ఎంపీ అభ్యర్థిగా అనిల్ నుంచి ఉంటా ఉన్నాడు యువకుడు ఉత్సాహవంతుడు నా స్నేహితుడు నాకు తమ్ముడు లాంటోడు మీ చల్లని దీవెనలు ఆశిస్సులు అనిల్ పై ఉంచవలసిందిగా సవినయంగా రెండు చేతులు జోడించి పేరు పేరున ప్రార్థిస్తా ఉన్నారు ఇంత ఎండలో కూడా ఏమాత్రం ఖాతరు చేయకుండా చెరగని చిరునవ్వులతోనే ఇంతటి ఆప్యాయతలు పంచిపెడతా ఉన్న నా ప్రతి అక్కకు నా ప్రతి చెల్లెమ్మకు నా ప్రతి అవ్వకు నా ప్రతి తాతకు నా ప్రతి సోదరుడికి నా ప్రతి స్నేహితుడికి మీ జగన్ మీ బిడ్డ రెండు చేతులు జోడించి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు అవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే కలవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదరండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి Subtitles <laughs> the